నేను సాఫ్ట్వేర్ వృత్తిని రిజైన్ చేసి వచ్చేసి డైరీ ఫామ్ను స్టార్ట్ చేశాను. కోసం హైదరాబాద్ వేటలో వెళ్ళి కష్టాలు పడుతూ తక్కువ జీతంతో, చాలీ చాలని జీతంతో అక్కడ జీవితాన్ని గడుపుతున్నారు. కరోనా ముందు నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం రిజైన్ చేసి రావడం జరిగింది. అందరికీ నమస్కారం. పేరు కరట్లపల్లి దినేష్, రత్నగిరి గ్రామం, బీందర్పల్లి మండలం. నేను సాఫ్ట్వేర్ వృత్తిని రిజైన్ చేసి వచ్చేసి ప్రకృతి వ్యవసాయం చేస్తూ మళ్ళీ దానికి అనుబంధ రంగంగా డైరీ ఫామ్ను స్టార్ట్ చేశాను. ప్రస్తుతానికైతే యువత అనేది ఉద్యోగం కోసం హైదరాబాద్ వేటలో వెళ్ళి కష్టాలు పడుతూ తక్కువ జీతంతో, చాలీ చాలని జీతంతో అక్కడ జీవితాన్ని గడుపుతున్నారు. మనకి ఏంటంటే ఇప్పుడు ఉన్న పల్లెటూర్లలో సాఫ్ట్వేర్ జాబ్లో వచ్చేంత జీతాన్ని, ఇన్కమ్ని ఇక్కడ జనరేట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో, అది ఎలా చేయాలి అన్న నిరూపించాలన్న ఉద్దేశంతో కరోనా ముందు నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం రిజైన్ చేసి రావడం జరిగింది. సో ఇక్కడ ప్రస్తుతానికి నేను ప్రకృతి వ్యవసాయం ఉంది, డైరీ ఫామ్తో స్టార్ట్ చేశాను. డైరీ ఫామ్ని నేను నా పాలు నేనే సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటూ ఓన్గా చేసుకుంటాను ప్రస్తుతానికి. ఈ డైరీ ఫామ్లో కూడా సొంతంగా మార్కెటింగ్ చేసుకొని సొంతంగా చేసుకుంటేనే లాభాలు అనేవి ఉంటాయి. పెద్ద మొత్తంలో మీరు పెట్టుబడులు పెట్టేసి దాన్ని వర్కర్ల పైన డిపెండ్ అయితే మాత్రం దానిలో లాభాలు అనేవి ఉండవు. యువత అనేది ప్రకృతి వ్యవసాయం మరియు డైరీ ఫామ్, దాని అనుబంధ రంగానే కోళ్ళు, గొర్రెలు లాంటివి ఎక్కువగా డెవలప్ చేస్తూ ఉన్న ఊర్లోనే సంపాదించుకోవచ్చు అని తెలియజేస్తున్నాను.